Masth Fashion Guru అండి. మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న కలెక్షన్ మల్చందేరిలో Jamdani dress materials madam. Top చున్నీ మాత్రమే వస్తుందండి. టాప్ అయితే చాలా బాగా వచ్చింది. మీకు బ్యాక్ సైడ్ హ్యాండ్స్ పర్పస్ కూడా ఇదిగోండి ఎక్స్ట్రా కూడా ఇచ్చారు. ఇదిగోండి ఇది హ్యాండ్స్ కండి. మీరు ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకోండి, స్లీవ్లెస్ పెట్టించుకోండి, ఫుల్ స్లీవ్స్ పెట్టించుకోండి. టాపు చున్నీ వస్తుంది మేడం. చాలా మంచి ఐటమ్, డ్యామేజ్ మిస్ప్రింట్ మిస్టేక్ వచ్చేది కాదు. చాలా బాగుంటుంది ఐటమ్ అయితేను. కాస్ట్ కూడా చాలా అఫోర్డబుల్ అండి. కేవలం అంటే కేవలం జస్ట్ 850 రూపీస్కి ఈ పీస్ అయితే అవైలబిలిటీలో ఉందండి, విత్ ఫ్రీ షిప్పింగ్ మేడం. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. ఫస్ట్ టైం అండి, ఈ రేటుకి అయితే అసలు రాదు. మల్చందేరిలో జామ్దానీలో ప్యూర్ ఐటమ్ అండి. టాప్ విత్ చున్నీ వస్తుంది, కింద ప్యాంట్ క్లాత్ రాదు. టాప్ చున్నీ కలిపి 850 రూపాయలండి కాస్ట్ వచ్చేటప్పటికి. నచ్చింది క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి మేడం. ఇదిగోండి చూడండి, నెక్స్ట్ కలర్ కోరా కలర్, డార్క్ కోరా కలర్ మేడం. కనిపిస్తుందారా? సో చాలా బ్యూటిఫుల్ పీస్.
కనిపిస్తుంది.
దగ్గరగా డిజైన్ కూడా చూసుకోండి. ఇంక్లూడ్ పీస్ లో బుటా కూడా వస్తుంది. మల్చందేరిలో Jamdani టాప్ విత్ చున్నీ అండి. బ్యాక్ సైడ్ హ్యాండ్స్ క్లాత్ కూడా ఉంది. జస్ట్ 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం. ఇది చూడండి ఎంత బాగుందో, ఒక్కొక్కటి సూపర్ ఉంటుంది మేడం ఐటమ్ అయితే. లైనింగ్ రాదండి, లైనింగ్ మీరే వేసుకొని కుట్టించుకోవాలండి. ఇదిగోండి ఫ్రంట్ బ్యాక్ మొత్తం డిజైన్ వస్తుంది. 850 ఫ్రీ షిప్పింగ్ ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అండి. Other states will charge shipping extra. కనిపిస్తుంది ఆ డిజైన్ క్లారిటీగా? కొంచెం దగ్గరగా చూపించు డిజైన్ కూడా.
కనిపిస్తుంది.
చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే. Number 1 item, most wanted and requested video. Just 850 రూపీస్కి ఈ ఐటమ్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఎంత బాగుందో చూడండి, ప్యూర్ జామ్దానీలో అండి. అసలు క్వాలిటీ అయితే ఐటమ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. 850 మేడం, ప్యూర్ జామ్దానీలో 850 రూపీస్లో ఈ కలెక్షన్ అవైలబుల్గా ఉంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి, అసలు సూపర్ ఉంది మేడం ఐటమ్ అయితే. క్యాక్ ఉందండి ఐటమ్, క్యాక్ అసలు ఐటమ్ అయితే నెంబర్ 1, అసలు నెంబర్ 1 ఉందండి ఐటమ్ అయితే మాత్రం. సూపర్ సూపర్ అండి. కంపల్సరీగా లైక్ చేయండి మేడం, ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నాకు తెలిసేదండి ఎంతమందికి నచ్చింది, ఎంతమందికి నచ్చింది. లైక్ చేసి కామెంట్ చేయండి మేడం, కంపల్సరీగా లైక్ చేసి కామెంట్ చేయండి మేడం. చాలా బాగుంటుంది ఐటమ్. మల్చందేరిలో Jamdani అండి, pure Jamdani dress material collection madam. ఇవి మినిమం 1500 లేనిదే కలెక్షన్ అయితే లేదు. 850 రూపీస్కి ఈ అయితే ఇస్తున్నాము. ప్యూర్ అండి, ఫ్రెష్, డ్యామేజులు మిస్ప్రింట్లు మిస్టేక్లు వచ్చింది కాదు, fresh. So fresh mix gradation అండి. ఎంత బాగుందో చూడండి, టాప్ విత్ చున్నీ అండి. కేవలం 850 రూపీస్కి కలెక్షన్ అయితే ఇస్తున్నాను. వావ్, ఎక్స్ట్రీమ్ ఉంది మేడం, ఎక్స్ట్రీమ్ ఉంది. ఇది రెడ్ కలరు, బా ఎంత బాగుందో అసలు. నేనైతే అర్ర డజన్ తీసుకుంటానండి గ్యారంటీగా. ఎందుకంటే నాకు చక్కగా రోజు రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి హౌస్ వైఫ్స్ ఏంటి, పిల్లలు ఏంటి, పెద్దవాళ్ళు ఏంటి, ఎవరైనా తీసుకోవచ్చు మేడం. అసలు దొరికే ఐటమ్ కాదండి, రెగ్యులర్గా దొరికే ఐటమ్ కాదు. చాలా అంటే చాలా బాగుందండి ఐటమ్ అయితే. 850 రూపాయలకి ఈ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి. నెక్స్ట్ నెక్ పార్ట్కి వచ్చింది డిజైన్ చూడండి. చున్నీ కానీ టాప్ కానీ లెవెండర్ కలరు ఎక్స్ట్రాడినరీగా ఉంది. Length up to 3XL, 4XL, 5XL. Panna 6 feet పన్నా అండి. మాకు అంత పన్నా అక్కర్లేదంటే కట్ చేపిచ్చేసుకోండి, పైన నెక్కుల్లో పోతాయి మీరు, ఓకేనా? మాకు ఇంత లెంత్ అక్కర్లేదు అనుకుంటే మీకు ఎంత లెంత్ కావాలో పెట్టుకొని మిగిలిన ఎక్సెస్ అంతా తీపిచ్చుకోవచ్చండి. 850 రూపాయలకి ఇంత మంచి కలెక్షన్ మేడం. మీలో ఎంతమంది లైక్ చేస్తారో కామెంట్ చేస్తారో చూస్తానండి. సో ఇలాంటి వీడియోలు కూడా లైక్ చేయకపోతే I'm very very sad madam. కంపల్సరీగా లైక్ చేసి కామెంట్ చేయండి. Jamdani dress materials
dupatta కూడా చూపి, ఎంత లెంత్ వస్తుంది ఒకదానికి.
ఇదిగోండి, రెండు రెండు పాతికండి, గట్టిగా పెద్దది. ఇదిగోండి ఎంత పెద్దది వస్తుందో చూడండి. ఇదిగోండి ఇదిగోండి చూసారా, రెండు పాతిక పైనేనండి.
అంటే ఒక వాళ్ళకి కూడా ఒక ఐడియా వస్తుందిగా.
పెద్ద పెద్ద చున్నీలు, అసలు చాలా పెద్ద చున్నీలు.
ఇది కూడా ఒక టాప్ అవుతుంది.
ఇది కూడా ఒక టాప్, టాజిల్స్ ఎంత బాగుందో. కానీ టాపు చున్నీ కలిపితే వేసుకుంటే అసలు క్లాసీ లుక్ మేడం, ఎంత బాగుందోనండి. ఎంత క్లాసీగా లుక్ అయితే బేభత్సంగా సూపర్ ఉంది మేడం కలెక్షన్. వండర్ఫుల్ ఐటమ్ అండి. ఒక్కొక్క పీసు కూడా ఒక్కొక్క డిజైన్ కూడా సూపర్ గా ఉందండి. కలర్స్ కూడా మంచి colours madam, fancy colours, regular కాకుండా చాలా డిఫరెంట్ అండ్ డిజైనింగ్ చాలా యూనిక్ గా ఉంటుంది. మల్చందేరిలో Jamdhani కలెక్షన్ అండి, అద్భుతంగా ఉంది కలెక్షన్ అయితే, చాలా బాగుంది మేడం, సూపర్గా ఉంది. లిమిటెడ్ స్టాకు, ఫాస్ట్గా నచ్చింది నచ్చినట్టు బుక్ చేసుకోండి. ఒకవేళ ఇవి అయిపోతే కూడా మీకు ఒక 4-5 తీసుకుంటామన్నా వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తామండి. ఉండదు మేడం, ఎక్కువ స్టాక్ లేదు, 60 పీస్లే వచ్చింది. ఒక్క పీస్కే అయిపోద్ది, ఒక్క గన్ షాట్ ఒక్క వీడియోకి అయిపోయిద్ది. నేను క్వాంటిటీ తెప్పించలేదండి, దొరకట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐటమ్ దొరకట్లేదండి. 850 రూపాయలు మల్చందేరిలో జామ్దానిలో టాప్ విత్ చున్నీ అండి. సమ్మర్ ఏంటి, మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఏంటి, డైలీ వేర్ రెగ్యులర్గా రొటీన్గా అసలు రఫ్ అండ్ టఫ్ వాడచ్చండి. అంత క్లాస్గా మేడం. అసలు మీకు మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ వాడితే ఎలాంటి ఫీలింగ్ వస్తుందో సేమ్ అదే క్వాలిటీ అండి, అదే అంత ఫినిషింగ్ కానీ టాప్ not ఉంది మేడం ఐటమ్ అయితే మాత్రం. ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, కంపల్సరీగా లైక్ చేయండి వీడియోకి. సో కామెంట్ చేయండి కలెక్షన్స్ ఎలా అనిపించినాయి అనేది. దీనికి నెక్ ప్యాటర్ను, హ్యాండ్స్కి మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ కూడా ప్రతి దానికి ఉండిద్దండి. మీకు ఎంత స్లీవ్ కావాలంటే అంత స్లీవ్ పెట్టించుకోవచ్చు. ఫుల్ స్లీవ్ కావాలా, హాఫ్ కావాలా, ఎల్బో కావాలా మీకు పెట్టించుకోండి.
నెక్స్ట్ మేడం ఇది చూడండి, కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్ అండి. Fancy and unique colour combinations. Item అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. Next madam blue colour combination, ఇదైతే ఆల్ ఓవర్ వచ్చిందండి. చాలా బాగుంది ఐటమ్ అయితే కనుక. ఫుల్ వచ్చింది మేడం ఇది చున్నీ, ఫుల్ ఆల్ ఓవర్ జాల్ వచ్చేసేసింది. 850 రూపాయలకి ఈ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. అబ్బా ఇది ఎంత బాగా నచ్చిందో, సూపర్ అండి. క్రీము జామ్దాని అసలు అదిరిపోయింది ఐటమ్ అయితే, టాప్ నాట్ ఉంది మేడం. సో కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. వావ్, ఇది చూడండి, పిచ్వాయి పళ్ళు, పిచ్వాయి టాప్, పిచ్వాయి డిజైన్ సూపర్ అంటే సూపర్గా ఉంది. ఒక్కొక్కళ్ళు 4లు 5లు తీసుకుంటారు, అయిపోయిద్ది, తిట్టమాకండి. ఖచ్చితంగా వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము, ఓకేనా? ఇవే డిజైన్స్ వస్తాయి, కలర్స్ ఇవే వస్తాయి, సిమిలర్గా డిజైన్స్ ఇలాగే ఉంటాయి. మీరు వన్స్ ఫైనల్ చేసుకుంటే పేమెంట్ చేద్దరు కానీ మేడం. మోస్ట్లీ అయిపోద్ది, ఒక నలుగురు ఐదుగురు కొనంగానే వీడియో హార్మ్ ఫట్ అయిపోద్ది, నాకు తెలుసు ఆ విషయము. సో ఎవరు కంగారు పడక్కర్లేదు, ప్రతి ఒక్కరికి కూడా షిప్పింగ్ ఫ్రీయే.
ఫ్రీ షిప్పింగా షిప్పింగ్ చార్జెస్?
850 రూపాయలు ఫ్రీ షిప్పింగే మేడం. 850కి ఇచ్చేస్తున్నాను. కానీ కంపల్సరీగా లైక్ ఉండాలి, సబ్స్క్రైబ్ అండ్ కామెంట్ ఉండాలి మేడం ఖచ్చితంగా. ఇట్లాంటప్పుడు కూడా మీరు లైక్స్ కామెంట్స్ చేయకపోతే ఇంకా ఉపయోగం ఏముంది చెప్పండి. డెఫినెట్లీ చేయాల్సిందే. Next madam pink colour combination, pink colour combination superb ఉంది డిజైన్ అయితే కనుక. 850 రూపాయలకి కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. లావెండర్ కలర్ కాంబినేషను ఎక్స్ట్రాడినరీగా వస్తుంది madam.
ట్రై చేస్తాలే.
So neck pattern design అయితే ఇలా వస్తుంది. నచ్చింది స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం. నెక్స్ట్ ఆహా సూపర్బ్ డిజైన్ అండి. పీచ్ కలర్ కనిపించిందా? ఎంత బాగుందో. కాలేజీ పిల్లలకైతే ఎంత క్లాస్ ఉంటుందో మేడం ఐటమ్ అయితే కనుక ఖచ్చితంగా తీసుకోండి. మినిమం 5 తీసుకోండి. మీకు ఇంకా చక్కగా వీకెండ్స్లో అలా ప్లాన్ చేసుకున్నప్పుడు వేసుకోవడానికి కంఫర్ట్ ఉంటుంది. ప్యూర్ మల్చందేరిలో జామ్దానిలో డ్రెస్ మెటీరియల్స్, ఓన్లీ టాప్ చున్నీ వస్తుంది, కింద ప్యాంట్ క్లాత్ రాలేదు, రాదు మేడం గారు. ఓన్లీ టాప్ అండ్ చున్నీయే, just 850 rupees only. Next purple colour combination అండి, మంచి డార్క్ ఇచ్చారు, చాలా బాగుందండి ఐటమ్. ఫ్రంట్ బ్యాక్ సైడ్ రెండు వైపులా వస్తుంది. డిజైన్ అయితే హెవీ అండి. దాదాపుగా ఒక 20-25 దాకా చూపించాను మెటీరియల్ కలెక్షన్ అయితే కనుక. Blue navy blue colour combination. And now last and final design అండి, ఓకేనా? ఇవే వస్తాయి మేడం, కొంచెం ఫ్లవర్ డిజైన్స్ అటు ఇటు చేంజ్ అవుతాయి. మొత్తం ఐటమ్ అయితే కనుక ఇంతే వస్తుంది. Thank you so much. Like చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరొక బ్లాక్ బస్టర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.